కదా! ఆయనకి అంత ఇదయిందప్పుడు. హ్మ్.
తీసుకొచ్చి ఇవ్వలేదు.
గెలిచాడు. హ్మ్.
దాంతో ఏమైంది, రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగులో ఈయన అధికారంలోకి వచ్చారు.
హ్మ్.
ఈ ఏడాది కాబట్టి వచ్చే ఏడాది ఇస్తారు, వచ్చే ఏడాది కాబట్టి ఆ తర్వాత ఏడాది ఇస్తారని నాలుగేళ్ళు అదే అనుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కనీసం లాస్ట్ ఏడాది ఇస్తారని, లాస్ట్ ఏడాది అన్న ఇస్తారనుకున్నారు.
మొదలుపెట్టారులెండి. హ్మ్. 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 హ్మ్.
ఐదేళ్లలోనూ ఇవ్వాల, నాలుగేళ్ళు అధికారంలోకి వచ్చి నాలుగేళ్ళు ఇవ్వాల, చివరి ఏడాది కూడా ఇవ్వాల.
అవును. హ్మ్.
అదేమైంది, ఇక చివరిలో వీళ్ళు మూడేళ్ల తర్వాత బ్యాంకు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఎవరో వెళ్ళి మీరు వాళ్ళని అడుక్కోండి, ముందు మాకు డబ్బులు కడతారా కట్టరా, లేదా రీషెడ్యూలింగ్ చేశారు.
హ్మ్.
ఎట్లాగా, పది లక్షల అప్పు ఉంది, ఈ వడ్డీలతో కూడా కలిపితే పన్నెండు లక్షలు పదిహేను లక్షలు అయింది.
లోన్. హ్మ్. హ్మ్.
పనే ఈ పది లక్షలు కట్టేసినట్టు రికార్డులో చూపెట్టుకుని పదిహేను లక్షలు అప్పు తీసుకున్నట్టు డబ్బులు కట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో కిస్తీ అదనపు భారం అయిపోయింది.
అవును.
ఇది నెంబర్ వన్. అంటే చెయ్యని తప్పుకి బలయ్యారు వాళ్ళు, అప్పులు పాలయ్యారు.
హ్మ్. అది. అవును. హ్మ్.
ఆ డబ్బు ఏదో అప్పు తీసుకుని ఏ వ్యాపారం చేసుకుని ఇంటి అవసరాలకు తీసుకుంటే అలా పెద్ద ప్రాబ్లం కాదు.
హ్మ్.
కానీ ఇట్లా ఖర్చు పెట్టడం అన్నటువంటిది ఓ సమస్య అయింది, నెంబర్ వన్.
అవును. హ్మ్. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి రాజశేఖర రెడ్డి టైంలో పావల వడ్డీ రుణాలని ఇచ్చేవాళ్ళు, అందరికీ ఇవ్వరు, ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఏడాదికి.
హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూసినప్పుడు ఐదేళ్లలో యాభై శాతం మందికి వచ్చేస్తాయి.
హ్మ్. అవును.
అంటే వీళ్ళు డబ్బులంతా ఎవరెవరైతే కట్టేస్తారో పూర్తిగా ఆ కట్టిన వాళ్ళకి పావలా వడ్డీ మాత్రమే వాళ్ళు కట్టినట్టు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని.
హ్మ్.